హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? సో ఈరోజు మనము డిస్కస్ చేయబోయే టాపిక్, ప్రతి మిడిల్ క్లాస్ పర్సన్ కూడా కోటీశ్వరుడు అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో అది ఎలా, ఎట్లా మనం మనీని సేవ్ చేసుకోవాలి? మనీ అంటే డబ్బు డబ్బుతో ఎదగాల. అంటే ఇక్కడ ఏంటంటే కాన్సెప్ట్, డబ్బు డబ్బుతో మల్టిప్లికేషన్ చేయాలి. సో మీ దగ్గర డబ్బు ఉంటే తీసుకెళ్ళి బీరువాలో పెడితే అది రెట్టింపు అవ్వదు. పోనీ ఎఫ్డి చేస్తే, ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఎంత అవుతుంది? 7%, 6% ఇవాళ ఉన్న రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో అంతే వస్తుంది. సో మనము మ్యూచువల్ ఫండ్ అనేటువంటి ఒక అసెట్, అంటే మ్యూచువల్ ఫండ్ అనే విధానంలో మన డబ్బును మనం సేవింగ్ చేసుకుంటూ పోతే, ఎస్ఐపి మోడల్లో, సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో, సో మనము కొన్ని సంవత్సరాల్లో ఒక 20 ఇయర్స్లోనే మనం కోటీశ్వరులు అవ్వచ్చు. ఓకేనా?